ఓం నమః శివాయ. కార్తీక మాసంలో శివపురాణం వినడం కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం. అయితే మనం ఈరోజు శివపురాణం 11వ భాగం గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. కావేరికా నర్మదయోః పవిత్రే సమాగమే సజ్జనా తారణాయ సదైవ మాంధాతృపురే వసంతం ఓంకారమీశం శివమేకమీడే. మాంధాతృపురములో వెలసినవాడు ఓంకారేశ్వరుడు. ఓంకారేశ్వర క్షేత్రము చాలా చిత్రమైన క్షేత్రము. అక్కడ రెండు స్వయంభూ శివలింగములు వెలిశాయి. అందులో ఒకదానిని ప్రణవాకార పరమేశ్వరుడు అంటారు. ఆయన ఓంకార స్వరూపి అయి ఉంటాడు. రెండవది మనము ఓంకార మమలేశ్వరం అంటాము. అమలేశ్వరుడు అనే పేరుతో ఒక శివలింగం ఉంటుంది. ఇలా రెండు లింగములు వెలియడానికి కారణం తెలుసుకోవాలి. నారద మహర్షి త్రిలోక సంచారి, మహానుభావుడు, గురుస్వరూపుడు. అటువంటి నారద మహర్షి ఒకసారి వింధ్యాపర్వతం దగ్గరకు వచ్చారు. వింధ్యాపర్వతమునకు తాను చాలా గొప్ప దానను అని, తనంత ఎత్తైన పర్వతం మరొకటి లేదని చాలా అహంకారం ఉంది. ఇది ఒక అర్థం లేని ఆభిజాత్యం. ఇక్కడ అదృష్టం ఏమిటంటే అటువంటి సద్గురువు అయిన నారదునితో వింధ్యాపర్వతం మాట్లాడడం. ఎంత అహంకారి అయినా అతనికి ఒక సద్గురువు దొరికాడంటే అతనికి అంతకు మించిన అదృష్టం లేదు. వాని జీవితం మారిపోతుంది. నారదుడిని చూసి వింధ్యాపర్వతం అహంకారమును బయటపెట్టింది. అసలు వింధ్యుడు చూడగానే నారదునికి నమస్కారం చెయ్యాలి, కానీ అహంకారంతో మాట్లాడాడు. అప్పుడు నారదుడు ఒక చిరునవ్వు నవ్వి, నీవు చెప్పినది యథార్థము. నీతో సమానమైన పర్వతము ఈ ప్రపంచంలో ఎక్కడ ఉంటుంది? మేరు పర్వతం కూడా చాలా గొప్ప పర్వతం. నవగ్రహములు ఆకాశంలో తిరుగుతున్నప్పుడు అవి మేరు పర్వతమునకు ప్రదక్షిణగా తిరుగుతూ ఉంటాయి అన్నాడు. ఆ మాట వినేసరికి వింధ్యాపర్వతానికి చాలా బాధ వేసింది. నాకు ఉన్నాయి శిఖరములు, కానీ వాటి చుట్టూ ఎవరూ తిరగడం లేదు. మేరు పర్వతమునకు ఉన్న కీర్తి నాకు లేదు అని అనుకుని, నారదా, నేను కూడా అటువంటి కీర్తిని పొందాలి, మేరు పర్వతం కంటే గొప్ప ఉన్నతిని పొందాలి. అందుకని ఇప్పుడు నన్ను ఏమి చేయమంటావు అని అడిగాడు. అప్పుడు నారదుడు మహాశివుని గూర్చి తపస్సు చేయమని వింధ్యుడికి సలహా చెప్పాడు. వెంటనే వింధ్యుడు మహాశివుని గూర్చి శివ పంచాక్షరి మంత్రమును ఉచ్చరిస్తూ తపస్సు చేయడం ప్రారంభించాడు. అలా కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేశాడు. దేవతలు మహాదేవుని వద్దకు వెళ్ళి, మహాదేవ, వాన్ తపస్సు సామాన్యంగా లేదు, మీరు వెళ్ళి ప్రత్యక్షం అవ్వండి అన్నారు.
అంతటా నిండి ఉన్న నిర్గుణ పరబ్రహ్మము సాకారమును పొంది ఎదురుగుండా వచ్చి ప్రత్యక్షమయ్యాడు. చేతితో స్పృశించాడు. వింధ్యుడు బహిర్ముఖుడు అయ్యాడు. నాయనా, నీవు చాలా గొప్ప తపస్సు చేశావు. నీవు ఏమి కోరి ఈ తపస్సు చేశావు? ఏమి కావాలో చెప్పు, ఇచ్చేస్తాను అన్నాడు. నన్ను లోకములో గొప్పవాడిగా చెయ్యి అని అడిగాడు. నీవు ఇంకా అహంకారంతో ప్రవర్తించకు. ఏ నవగ్రహములు అయితే మెరుపు చుట్టూ తిరుగుతున్నాయో అటువంటి నవగ్రహములను కవచంగా కట్టుకున్న నేను స్వయంగా వచ్చి నీ శిఖరమును అధిరోహిస్తాను అని చెప్పి శంకరుడు వింధ్యుడిని అనుగ్రహించాడు. అప్పుడు వింధ్యుడు, ప్రభు, దానిని నీ అనుగ్రహంగా భావిస్తాను, అహంకరించను అని చెప్పాడు. అప్పుడు ఆ వింధ్య పర్వత శ్రేణి మీద పరమాత్మ అన్ని చోట్ల ఒక్క స్వయంభూలింగంగా వస్తే వింధ్యాపర్వత శిఖరముల మీద స్వామి రెండు స్వయంభూలింగములుగా వచ్చాడు. ఒకటి ఓంకారలింగము, ఒకటి అమలేశలింగము. అందుకే మనం చెప్తే ఓంకారం అమలేశ్వరం అంటాము. ఆ వెలియడం మాంధాతృపురంలో వెలిశాడు. ఓంకారం అంటే ప్రణవము, ప్రణవము మోక్షదాయకము. ఇప్పుడు వింధ్యాగిరి మీదకి వెళ్ళి దర్శనం చేసిన వాడికి మోక్షం వస్తుంది. పక్కన అమలేశుడు ఉన్నాడు. మనందరి యందు ఆసవమలము, కార్మిక మలము, మాయక మలము అని మూడు రకములైన మలములు ఉంటాయి. మీరు స్నానం చేసిన ఈ మూడు వదలవు. కానీ ఈశ్వరుడు ఈ మూడు మలములకు అతీతుడు. ఎవడు మీకు ఈ మూడు మలములకు అతీతమైన స్థితిని ఇవ్వగలడో, తానే స్థితిలో ఉన్నాడో, ఆ స్థితికి మిమ్మల్ని ఎత్తగలిగిన వాడో వాడు ఓంకారేశ్వరుడు. మీరు కోరిన సమస్త కోరికలను తీర్చగలిగినవాడు ఆయన. నిరంతర ఆనంద స్వరూపుడు. మీరు అడిగినది ఏదైనా ఇవ్వగలడు. ఇప్పుడు ఆయన అమరేశ్వరుడిగా, ఓంకారేశ్వరుడిగా ఉన్నాడు. ఇద్దరుగా అక్కడ వెలిసి శంకరుడు నిరంతరము జనులకు శుభములను ఇస్తూ ఆ కొండ మీద వెలిసి ఉన్నాడు. అలా వెలిసిన అమలేశ్వరుణ్ణి శంకర భగవత్పాదులు ఒక అద్భుతమైన శ్లోకముతో ఆరాధన చేస్తారు. మనం అమరేశ్వర లింగమును చూసినప్పుడు ఆ భావనను మనసులో తెచ్చుకోవాలి. అమలేశ్వర లింగమును, ఓంకారేశ్వర లింగమును మీరు అక్కడ కళ్ళతో చూసి తత్వ విచారణరీత్యా మీ మనసు లోపలి తెచ్చుకోవాలి. శంకరులు అంటారు, ఆకాశాశ్చికురాయతే దశ దిశా భాగో దుకూలాయతే శీతాంతుష్ ప్రసవాయతే స్థిరతారానందః స్వరూపాయతే వేదాంతో నిలయాయ తేసు వినయో యస్య స్వభావాయతే తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. సాంబే అంటే సా అంబే, అమ్మతో కూడుకున్న అయ్యా ఓ శంకర, నీవు పరబ్రహ్మవు, నీవు అమలేశ్వరుడవు, మూడు మలములకు అతీతమై ఉన్నవాడవు. ఇక్కడ నీవు లింగముగా కనబడుతున్నావు. నీవు నాతో వచ్చినప్పుడు నీవు ఆకాశ స్వరూపుడవై ఉన్నావు. నీవు దిగంబరుడవు. 10 దిక్కులు కలిసి నీకు వస్త్రము అయ్యాయి. దిక్కులను అంబరముగా కట్టుకున్నవాడవు. చంద్రరేఖను ఆభరణముగా కలిగిన వాడవు. ఎప్పుడూ ఆనందమయ స్వరూపుడవై ఉంటావు. వేదముల చివరి భాగములైన ఉపనిషత్తులయందు చెప్పబడుతుంటావు. వినయముతో నిన్ను తలుచుకుంటే చాలు, మమ్మల్ని ఉద్ధరించడానికి వస్తావు. ఇది శివపురాణములో 11వ భాగం. తరువాయి భాగంలో మనం భీమేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు, స్తోత్రాలు, కథలు, పురాణాల కోసం నా ఛానల్ని వీక్షించగలరు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.